ఓం నమో వెంకటేశాయ. బ్రహ్మోత్సవాల్లో ఈరోజు మూడవ రోజు. ఐదవ రోజున అంటే అక్టోబర్ ఎనిమిదో తారీఖున గరుడ వాహన సేవలో చాలామంది భక్తులు వస్తారు కాబట్టి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్ల గురించి మీతో పాలు పంచుకోవడానికి పంచుకోవడానికి చెప్పడానికి ఈనాటి కార్యక్రమం ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ రోజు గ్యాలరీల్లో రెండు లక్షల మంది ఉంటారు. అలాగే కార్నర్స్ నుంచి అంటే inner ring road, outer ring రోడ్లో వేచి ఉండే భక్తులకి Supatham, south west corner, north west gate, north east గేట్ల ద్వారా కూడా దర్శనం చేయించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్ కూడా పెట్టడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే గరుడ వాహన సేవ ఆరున్నర నుంచి పదకొండు గంటల దాకా జరుగుతుంది. దీని ద్వారా ఎక్కువ మంది భక్తులకి శ్రీవారిని దర్శించుకోవడానికి, వాహన సేవలో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే భద్రతకు విషయా భద్రత విషయానికి వస్తే చాలా ఏర్పాట్లు చేయడం జరిగింది. పన్నెండు వందల యాభై మంది టీటీడీ విజిలెన్స్ సిబ్బంది ఉంటే సుమారుగా ఐదు వేల మంది పోలీసు సిబ్బంది దీంట్లో పాల్గొంటున్నారు. ఇదంతా కూడా సీసీటీవీ కెమెరాస్ ద్వారా కమాండ్ కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేసి అక్కడ అక్కడ నుంచి ఇది మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఉదయం నుంచి గ్యాలరీల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్నప్రసాదాలు, తాగే నీరు ఇదంతా కూడా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అవన్నీ కూడా చేస్తున్నాము. అక్కడే కాకుండా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్లో కూడా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఒంటి గంట దాకా కూడా అది తెరిచి ఉంచుతు ఉంచుతాము. అలాగే మూడు లక్షల మజ్జిగ ప్యాకెట్లు కూడా అందించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే రవాణాకు సంబంధించి గరుడ సేవ రోజున ఇరవై నాలుగు గంటలు ఘాట్ రోడ్లు తెరిచి ఉంచడం జరుగుతుంది. అలాగే ఈ కాలినడక రూట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా తెరిచి ఉంచడం జరుగుతుంది. భద్రతకు సంబంధించి అక్కడ కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది.
అలాగే టూ వీలర్స్ ద్విచక్ర వాహనాలన్నీ కూడా ముందు రోజు తొమ్మిది ఏడు గంటల నుంచి సారీ తొమ్మిది గంటల నుంచి తర్వాత రోజు ఆరు గంటల దాకా కూడా రద్దు చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులు సుమారు నాలుగు వందల బస్సులు మూడు వేల ట్రిప్పులు వేసి భక్తులను పైకి చేరవేస్తారు తిరుపతి నుంచి తిరుమలకి. అలాగే తిరుపతిలో హోల్డింగ్ పాయింట్స్ ఐదు చోట్ల హోల్డింగ్ పాయింట్స్ పెట్టి అక్కడి నుంచి అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి ఆర్టీసీ బస్సెస్ ద్వారా పైకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది ఆర్టీసీ ద్వారా. అలా గరుడ సేవలని వీక్షించడానికి గ్యాలరీలో కూర్చున్న వాళ్ళకి, అలాగే బయట ముఖ్యమైన కూడల్లో ఉన్న భక్తులకు కూడా గరుడ సేవను వీక్షించడానికి అదనంగా డిస్ప్లేలు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఇంతకుముందు ఎస్డి ఇచ్చేవాళ్ళు, స్టాండర్డ్ డెఫినేషన్ అంటే హెచ్డికి ఒక లెవెల్ తక్కువ. సో ఇప్పుడు ఆ హెచ్డి ఫీడ్ ఇవ్వడం ద్వారా క్వాలిటీ డిస్ప్లేస్ ఉపయోగిస్తున్నాము. హెచ్డి డిస్ప్లే మీరు కూడా చూడొచ్చు. మొత్తంగా ముప్పై రెండు డిస్ప్లేస్ ఇక్కడ వాడటం జరుగుతుంది. ముప్పై రెండులో పది డిస్ప్లేస్ బయట ఉంటాయి, మిగిలిన ఇరవై రెండు డిస్ప్లేస్ కూడా గ్యాలరీస్ పక్కన మీకు అక్కడ గ్యాలరీస్ గ్యాలరీస్లో ఉన్న భక్తులు చూడటానికి అక్కడ పెట్టడం జరిగింది. అలాగే కళా బృందాలు వివిధ రాష్ట్రాల నుంచి ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి ఇక్కడ పాల్గొంటున్నారు. వైద్య సేవలకు సంబంధించి మొబైల్ క్లినిక్లు, అంబులెన్స్లు, అలాగే పారామెడికల్ డాక్టర్ వీళ్ళందరినీ కూడా వీళ్ళందరికీ కూడా అరేంజ్మెంట్స్ జరుగు చేయడం జరిగింది. ఈరోజు ఎందుకు పెట్టామంటే ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ మీటు రేపు మీరు ప్రజలకి చెప్పడానికి అవకాశం ఉంది కాబట్టి రేపు చెప్తే ఎల్లుండి వారు రావడానికి, వాళ్ళు తెలుసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా పార్కింగ్, సెక్యూరిటీ సంబంధించి ముఖ్యంగా మీకు తెలియజేయడం మనకు తెలియజేసే ఉద్దేశం అదే. ఇప్పుడు ఎస్పీ గారు.